అహోబిలే గారుడశైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. చాంద్రమాన సౌర్యమాన కార్తీక మాసం అనగా వృశ్చిక మాసం ఈ రోజుతో పూర్తి అయి రేపు నుంచి ధనుర్మాసం ప్రారంభం. ధనుర్మాసం అనగా భగవంతుడే గీతలో చెప్పినది మాసానాం మార్గశీర్షోహం. 12 నెలలో మార్గశిర మాసంలో నేను ప్రతి ఒక్క క్షేత్రంలో విశేషంగా వేంచేసి ఉన్నాను అని చెప్పి భగవంతుడు చెప్పిన వాక్యం అనుసారంగా రేపు నుంచి ఉషకాలంలో 4 గంటల నుంచి 6 గంటల వరకు స్వామివారి యొక్క ధనుర్మాస ఆరాధన. దాంట్లో అధికస్య అధికం ఫలం చెప్పినట్టు రేపు ప్రారంభించిన దినమే స్వామివారి యొక్క జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం. ఆ స్వాతి నక్షత్రంలో స్వామివారిని భూమి ప్రదక్షిణాన్ మర్త్య యత్ ఫలం లభతే చిరాతి తత్ ఫలం లభతే సద్య నారసింహ ప్రదక్షిణాత్ అని చెప్పినట్టు స్వాతి పర్వదినంలో నవనారసింహ క్షేత్రంలో ప్రదక్షిణం చేస్తే, ప్రపంచమంతా ప్రదక్షిణం చేస్తే ఏ ఒక్క ఫలితం లభిస్తుందో అది వారికి ఈ నవనారసింహ క్షేత్రంలో దర్శనంలో ప్రత్యక్షంగా అనుభవంలో భగవంతుడు భక్తులకి ఇచ్చిన ఒక వరం. అటువంటి పర్వదినంలో రేపు స్వాతి నక్షత్రం. ఇదే కాకుండా వైష్ణవ క్షేత్రాలు 108. ఆ 108 దివ్య దేశంలో ఈ అహోబిల క్షేత్రం ఆంధ్ర రాష్ట్రంలో 2 క్షేత్రం, ఒకటి అహోబిలం, ఒకటి తిరుమల. ఈ 2 వైష్ణవ క్షేత్రంలో 12 మంది ఆళ్వార్లు వచ్చి స్వామిని పొగిడితేనే అది 108 దివ్యదేశంలో ఒకటైతుంది. అటువంటి వైష్ణవ క్షేత్రంలో అధ్యయన ఉత్సవం అనేది 20 రోజుల పాటు ప్రతి ఒక్క క్షేత్రంలో జరుగుతుంది. దానికి ప్రతి ఒక్క క్షేత్రంలో ఏకాదశి, ముక్కోటి ఏకాదశికి పూర్వంగా 10 రోజులు, ముక్కోటి ఏకాదశి నుంచి వెనక 10 రోజులు చేసే అనువాయికం ఈ అహోబిల క్షేత్రంలో. అదేవిధంగా కుంభకోణం అనే సారంగపాణి క్షేత్రంలో ధనుర్మాసంలో 1వ రోజు అనగా రేపు నుంచి అధ్యయన ఉత్సవం ప్రారంభించి 20 రోజుల పాటు అధ్యయన ఉత్సవం స్వామివారికి విశేషంగా ఆ దివ్య ప్రబంధాన్ని విన్నపించి ప్రతిరోజు స్వామివారికి అధ్యయన ఉత్సవంలో గ్రామ ప్రదక్షిణగా భగవంతుని ఉత్సవం కలిగి జరుగుతున్న అనువాక్యం. ఈరోజు కృష్ణపక్ష ఏకాదశి స్వామివారికి విశేషమైన అలంకార అభిషేకం. సాయంకాలం స్వామివారు మాడవీధుల్లో విచ్చేసి భక్తుల్ని రక్షించే ఒక కార్యక్రమం. ఈ ఒక్క నృసింహస్వామి క్షేత్రంలో ఎవరెవరు ప్రత్యక్షంగా పరోక్షంగా దర్శనం చేసుకుంటారో వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్. విద్యార్థి లభతే విద్యాం, ధనార్థి లభతే ధనం, సర్వార్థి సర్వమాప్నోతి, మోక్షార్థి మోక్షమాప్నుయాత్. యం యం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయం.